మారు మనసు లేనటువంటి ఈ క్రైస్తవ జీవితము ఒక క్రైస్తవ జీవితమేనా? మారు మనసు లేనటువంటి నీ బ్రతుకు ఒక బ్రతికేనా? మారు మనసు లేని నువ్వు దేవుని బిడ్డనని ఎలా చెప్పుకుంటున్నావు? ఒక వ్యక్తి మార్పు నొందిన తర్వాతే దేవుని బిడ్డగా మార్చబడతాడు. ఒక వ్యక్తి పాపములు ఒప్పుకున్న తర్వాతే క్రైస్తవుడిగా మార్చబడతాడు. మందిరానికి వెళ్ళిపోతున్నానండి, ప్రార్థన చేసేస్తున్నానండి, పాటలు పాడేస్తానండి, వాద్యాలు వాయిస్తానండి, ప్రసంగాలు చెప్పేస్తానండి, ఉపవాసాలు ఉంటానండి. వద్దు, మానే. ముందు పాపాలు ఒప్పుకో, పశ్చాత్తాపడు. ప్రభు చేత క్షమాపణ పొందానని దర్శనము ద్వారా, కల ద్వారా, స్వప్నం ద్వారా, స్వరము ద్వారా ఒక సాక్ష్యం పొందు. మారు మనసు లేకుండా నువ్వు వాద్యాలు వాయిస్తే ఎవరికి రక్షణ కలగదు. మారు మనసు లేకుండా నువ్వు దేవుని వాక్యాన్ని బోధిస్తే ఎవరికి మారు మనసు రాదు. మారు మనసు లేకుండా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దానివల్ల ప్రయోజనం లేదు. మారు మనసు లేకుండా నువ్వు ఎంత బైబిల్ చదివినా దానివల్ల ప్రయోజనం లేదు. మారు మనసు లేకుండా నువ్వు ఎన్ని ఉపవాసాలు ఉన్నా దానివల్ల ప్రయోజనము లేదు. ప్రార్థనలు చేసి ఉద్ధరించేది లేదు, ప్రార్థనలు పెట్టి ఉద్ధరించేది లేదు, మీటింగ్స్ పెట్టి నువ్వు ఉద్ధరించింది లేదు. ముందు నువ్వు మారు మనసు పొందు. నువ్వు మారు మనసు పొందితే ఇవన్నీ లేకుండానే నువ్వు పొందిన మారు మనసు అనుభవం అనేకులలోనికి వెళ్ళి అనేక మంది దేవుని వైపు తిప్పబడతారు. మారు మనసు లేకుండా నువ్వెన్ని చెయ్యి, దానివల్ల ఏ ప్రయోజనం లేదు.